ఇప్పుడు మనం కిష్కింద కాండ గురించి తెలుసుకుందాం. రాముడు హనుమంతుడు కలుసుకున్నటువంటి తొలి భేటీ అనేది ఇక్కడే జరుగుతుంది. సీతమ్మ కోసం వెతుకుతున్నాడు శ్రీరాముడు, అలాగే లక్ష్మణుడు. అక్కడ పంపా సరోవరం వద్దకు వాళ్ళు చేరుకుంటారు. అక్కడ సుగ్రీవుడి యొక్క ఆజ్ఞతో బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి హనుమంతుడు శ్రీరామచంద్రుణ్ణి కలుసుకునేది ఈ యొక్క కిష్కింద కాండలోనే. హనుమంతుడు వాక్చతుర్యానికి రాముడు ముగ్ధుడవుతాడు. ఇది రామాయణంలోనే అత్యంత కీలకమైనటువంటి ఘట్టం ఈ యొక్క కిష్కింద కాండ అనేది. ఓకే, అయితే హనుమంతుడు రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా సుగ్రీవుని వద్దకైతే తీసుకుని వెళ్తాడు. అగ్ని సాక్షిగా రాముడు సుగ్రీవుడు వీళ్ళిద్దరూ కూడా స్నేహ ఒప్పందాన్ని చేసుకుంటారు. రాముడు వాలిని సంహరించి సుగ్రీవుడు సీతమ్మ యొక్క జాడని కనిపెడతానని చెప్పి మాటిచ్చుకుంటారు ఈ యొక్క కాండలోనే. సుగ్రీవుడు అన్నైనటువంటి వాలి అజేయుడు. రాముడు ఒకే బాణంతో 7 సాల వృక్షాలను ఛేదించి తన యొక్క శక్తిని సుగ్రీవునికి నిరూపిస్తాడు. వాలి సుగ్రీవుడి యుద్ధం అనేది జరుగుతుండగా అప్పుడు శ్రీరామచంద్రుడు చెట్టు చాటు నుంచి బాణం వేసి వాలినైతే సంహరిస్తాడు. ఆ తర్వాత సుగ్రీవుడి కిష్కిందకు తను రాజు అవుతాడు. వర్షాకాలం అంతా ముగిసిపోయింది. సుగ్రీవుడు వానర సైన్యాన్ని మొత్తాన్ని కూడా తను 4 దిక్కులు అన్ని వైపులకు కూడా పంపించడం జరిగింది. దక్షిణం వైపు హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు వీళ్ళంతా కూడా వెళ్తారు. సీతమ్మ కనిపిస్తే గుర్తుగా ఇవ్వమని శ్రీరామచంద్రుడు తన యొక్క ఉంగరం ముద్రికను హనుమంతుడికైతే ఇస్తాడు. అయితే సముద్ర తీరంలోని వానరులకు జటాయువు యొక్క సోదరైనటువంటి సంపాతి ఉంది కదా, అతడు కనిపిస్తాడు. సీతమ్మ లంకలో ఉందని అతడు చెప్తాడనమాట. అంత పెద్ద సముద్రాన్ని ఎలా దాటాలో తెలియదు ఈ యొక్క వానరులకి. తెలియక అలాగ సందిగ్ధంలో ఉంటారు వీళ్ళంతా కూడా. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడికి తన అపారమైనటువంటి శక్తిని తనకి గుర్తు చేస్తాడు. అంటే నీకు ఇంత బలం ఉంది, నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతావు అని అతనికి తన శక్తిని అయితే గుర్తిస్తాడు. హనుమంతుడికి బోల్డంత శక్తి ఉంటుంది, కానీ అతని యొక్క సామర్థ్యం అతనికి తెలియదు. పక్క వాళ్ళు చెప్తేనే అతనికి తెలుస్తుంది అనమాట. హనుమంతుడు సముద్రం దాటడానికి ఇంకా సిద్ధమవుతాడు. ఇక్కడతో కిష్కిందకాండ అనేది ముగుస్తుంది. సీతమ్మ జాడ దొరికింది. ఇక హనుమంతుడు లంకకు వెళ్ళే సుందరకాండ అనేది ఇక్కడతో ఇంకా ప్రారంభం అవుతుంది అనమాట. దాని నెక్స్ట్ నవ్వుతూనే చెప్పాను, బాగానే చెప్పాను.